Hi friends, welcome back to our channel Smiley Sujatha vlogs. అందరూ ఎలా ఉన్నారు? మాకైతే విజయవాడ ఎండలు బాగా ఉంటున్నాయి. మీకు ఎలా ఉంటున్నాయో తెలియదు, కానీ విజయవాడలకు అలవాటే కదా. మరి ఇలాంటి ఎండలకి చల్ల చల్లగా డెజర్ట్స్ పడకపోతే ఎలా చెప్పండి? అందులోనే హెల్దీగా ఉంటే, అందులోని ఇంట్లోనే చేసుకొని తింటే ఇంకా బాగుంటుంది కదా. సో ఇవాళ మనము ఫ్రూట్ ఫ్రూట్ సలాడ్ అయితే చేసుకుందాం. కాకపోతే మనం ఈ పుడ్డింగ్ అయితే వాడట్లా, కస్టర్డ్ పౌడర్ లేకుండానే చేసుకుందాం. సో పాలు కాసే పని లేదు, కస్టర్డ్ పౌడర్ అస్సలు యూస్ చేసే పని లేకుండానే ఫ్రూట్ కస్టర్డ్ అయితే చేసుకుందాము. అది ఎలా చేసుకోవాలో కూడా చెప్తాను. కానీ బాగుంటుంది కదా. స్కూల్స్ అయితే ఆఫ్టర్నూన్ నుంచి స్టార్ట్ అయినాయి అనమాట. మరి ఆ ఎండలకి వెళ్తున్నారు స్కూల్కి. అలాంటప్పుడు ఇలాంటి చల్ల చల్లగా చేసి పెడితే బాగుంటుంది కదా. దానికోసం ఫస్ట్ ఇదిగోండి, కొంచెం పాలల్లో సాఫ్రాన్ వేసి కలిపి పెట్టుకోవాలి. ఇది కలర్ కోసం. దీన్ని కాసేపు ఇలా పెట్టేస్తే మంచి కలర్ వస్తుంది. మీకు ఇప్పుడు మనకు కావాల్సిన ఫ్రూట్స్ అన్నీ కట్ చేసుకుందాం. మీ ఇంట్లో ఏ దానికోసం ప్రత్యేకంగా కొనుక్కొచ్చుకోవద్దు, ఇంట్లో ఏ ఉంటే అవి యూస్ చేసుకోండి ఎప్పుడైనా సరే. ఇగో చూసారా, ఇవి దానిమ్మకాయలు. మామూలుగా గింజలు నేను ఒలిసి ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటా, ఇంకా ఫైనల్ స్టేజ్లో ఉన్నాయి. ఇవి యూస్ చేద్దాం. అలాగే ఇంట్లో ఏది అవైలబుల్గా ఉంటే అది యూస్ చేసుకోండి. నేనైతే నాకు ఇంట్లో ప్రజెంట్ ఏమున్నాయో ఆ ఫ్రూట్స్ అన్నీ యూస్ చేస్తున్నా. మీకు ఏమేమి ఇష్టమో అవన్నీ యూస్ చేసుకొని చాలా సింపుల్గా చేసుకోవచ్చు. కస్టర్డ్ పౌడరు వద్దు వద్దు అంటారు కదా, మరి అలాంటప్పుడు ఇంకొంచెం హెల్తీగా చేసుకుందాం. మీకు కావాల్సినట్టుగా ఫ్రూట్స్ తీసుకొని వాటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. మీకు ఏ ఏ ఫ్రూట్స్ ఉన్నాయో, మీకు ఏమేమి ఫ్రూట్స్ ఇష్టమో వాటిని వేసుకొని చల్లగా ఫ్రూట్ సలాడ్ చేసుకొని, ఫ్రూట్ కస్టర్డ్, ఇటు సలాడ్ అంటారు, సలాడ్ అంటే మళ్ళీ పుడ్డింగ్, ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసేసుకొని ఫ్రూట్స్తో పుడ్డింగ్ చేసుకుందాం. Pudding without custard powder. So నేనైతే ఫస్ట్ బనానాస్ తీసుకున్నా, అలాగే గ్రేప్స్. ఇవి సీడ్లెస్, అలాగే స్వీట్ ఉంది తెలుసా, ఇవి చాలా బాగున్నాయి. ఇవి కాకపోయినా బ్లాక్ గ్రేప్స్ కాకపోయినా నార్మల్ గ్రేప్స్ అయినా తీసుకోవచ్చు, ఏదైనా ఓకే. ఇంట్లో ఏది అవైలబుల్గా ఉంటే అవే. మరి ఎండాకాలం కదా, ఫస్ట్ ఫ్రూట్స్ అన్నీ కట్ చేసుకుందాం.
మనకు కావాల్సిన ఫ్రూట్స్ అన్నీ కూడాను ఇలా కట్ చేసి పెట్టేసుకొని మీకు ఇప్పుడు ఏం చేయాలో చెప్తా. చాలా ఈజీ ప్రాసెస్. సో నా దగ్గర ఉన్నటువంటి మళ్ళీ కొత్తగా మీకు దీంట్లో కావాలి అంటే డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా మీ దగ్గర ఉండి కిస్మిస్ అవన్నీ కూడా, అండ్ అలాగే ఖర్జూరం కూడా ఉంటే వేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ కూడా వీటితో పాటు కలిపి వేసుకోవచ్చు. నేనైతే ఈ ఈ లిమిటెడ్ ఫ్రూట్స్తోనే చేస్తున్నా. ఇప్పుడు మెయిన్గా వచ్చేసి నేను చెప్పాను కదా, కస్టర్డ్ పౌడర్ యూస్ చేయకుండా ఫ్రూట్స్ పుడ్డింగ్ ఎలా చేయాలో ఇదిగోండి, దీంతోనే ఇప్పుడు మనం చేయబోతున్నాం. ఇది కనిపిస్తుందా? మకానా హెల్దీ ఫ్రూట్ సలాడ్. మామూలుగా పాలు కస్టర్డ్ పౌడర్ వేసి కాసి చేస్తాం కదా, ఇవాళ మకానాతో చేసుకుందాం. ఇలా మకానా తీసుకొని దీంట్లో జీడిపప్పు, మకానా జీడిపప్పు వేసేసి పాలు ఒక పావు లీటర్ అన్ని పాలు పోసి బాగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. మీరు ఫస్ట్ ఏం చేస్తారంటే జీడిపప్పు మకానా వేసి ఒక రెండు రౌండ్లు తిప్పిన తర్వాత కొంచెం పౌడర్ లాగా అయిన తర్వాత మిల్క్ యాడ్ చేసుకోండి. అప్పుడైతే మీకు టైం ఎక్కువ సే తీసుకోదనమాట. లేదంటే ఇప్పుడు నాకు కొంచెం టైం ఎక్కువ తీసుకుంది, అలాగే తీసుకుంటుంది. ఇక ఇప్పుడు మనము ఈ సాఫ్రాన్ మిల్క్ కూడా దీంట్లో యాడ్ చేసేసి ఒకే ఒక్కసారి బ్లెండ్ చేసుకుందాం.
ఇదిగో సాఫ్రాన్ మిల్క్ వేసి మనము మొత్తం ఇదంతా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా. ఇక ఫ్రూట్స్ కలిపేసుకోవడం. మనం తీసుకున్న ఫ్రూట్స్ అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని అలాగే ఇది వచ్చేసి షుగర్ పౌడర్ అన్నమాట. షుగర్ పౌడర్ ఇది మీకు కావాలంటే మీరు షుగరు మకానా జీడిపప్పుతో పాటు షుగర్ కూడా వేసుకొని దాంతో పేస్ట్ ఆ పేస్ట్తో పాటు వేసేసుకోవచ్చు. లేదంటే నా దగ్గర పౌడర్ షుగర్ ఉందని చెప్పేసి అది యూజ్ చేసా. ఇక ఇప్పుడు ఈ పేస్ట్ అయితే వేసేసి ఇందులో చూసారా మనకి న్యాచురల్ కలర్. ఇక ఇలా అన్నీ కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టి ఒక వన్ అవర్ చిల్ చేసి తింటే హెల్దీకి హెల్దీ అండ్ అలాగే టేస్ట్కి టేస్ట్. చూసారా, మీకు ఇప్పుడు కలిపేసాము మన ఫ్రూట్స్ పుడ్డింగ్. దీన్ని ఒక వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టి చిల్ చేసేసి అసలు కొంచెం చల్ల చల్లగా సర్వ్ చేసుకుంటే ఈ ఎండలకి ఇందులో ఏ అన్నీ కూడా హెల్దీనే కదా. మీకు కావాలంటే డ్రై ఫ్రూట్స్ మీకు ఏది నచ్చితే అది, బాదం పప్పు నానబెట్టి వేసుకోండి, ఏది నచ్చితే అది వేసుకోండి. అండ్ ఫైనల్గా రెడీ అయిపోయింది మన ఫ్రూట్స్ సలాడ్. కాదురా, అది ఫ్రిడ్జ్లో పెట్టాలిరా, చల్లగా అవ్వాలిరా. రేయ్ ఎందుకు అంత తీసుకుంటున్నావు? తింటావా చల్లగా లేకుండా? రా, కూలింగ్ లేకుండా తింటావా? సరిపోయిందా షుగర్? సరిపోయిందా స్వీట్నెస్? బాగుందా? ఎలా ఉంది? ఇట్రా కస్టర్డ్ పౌడర్తో చేసినప్పుడు ఎలా ఉంది, దీంతో ఎలా ఉంది?
రెండు బాగున్నాయి.
ఏది ఎక్కువ బాగుంది?
రెండు.